మన చూపులో చాలా భయంకరమైన వాటి వైపు మన చూపు పరిగెడుతుందా, ఆత్మీయమైన వాటి మీద పరుగులెడుతున్నాయా? ఇందాక దైవజనుడు నేను మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఈ యొక్క అపోస్తులు పన్నెండు మంది కూడా ఒక్కొక్కళ్ళది కూడా ఒక్కొక్క త్యాగమే. ఈ త్యాగాలు మనం పరిశీలన చేస్తే వాళ్ళ చూపు ఎటువైపు ఉందంటే క్రీస్తు వైపే ఉన్నది. అందుకే ఆఖరికి వారు ప్రాణత్యాగం చేస్తున్న సమయంలో కూడా రాళ్లతో కొట్టబడిన స్టెఫను చూపు ఎటువైపు ఉందంటే దేవుని వైపు మాత్రమే ఉన్నది. అంటే ఎంతగానో హింసించబడుతున్నాడు, ఎంతగానో గాయపరచబడ్డాడు. ఆ గాయం మీద గాయము, గాయం మీద గాయం అవుతూ ఉన్నది. బాడీ, దేహమంతా కూడా రక్తసిక్తమైపోయింది, పచ్చి పుండుగా మారిపోయింది, మాంసపు ముద్దగా మారిపోయింది. అయినా సరే స్టెఫను చూపు ఎటువైపు ఉందంటే నేను దేవుని వైపే తేరి చూస్తున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.